నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ హక్కుల కోసం పడుతున్న కష్టం గురించి. దాని గురించిన ఒక పత్రం ఆధారంగా ఈ విశ్లేషణ చేస్తున్నాం. ఇందులో ఉద్యోగుల ఆవేదన ఎలా ఉంది, దానికి పరిష్కారాలు ఏంటి అన్నవి చాలా లోతుగా చూద్దాం. సరే, ఇక మొదలుపెట్టేద్దామా?
ఈ విశ్లేషణకు ఆధారమైన డాక్యుమెంట్ అసలు ఈ వాక్యంతోనే మొదలవుతుంది. చూడండి, ఇలాంటి వార్తలు చదివితే భయమే కాదు, లోపల మంట పుడుతుంది. అబ్బా, ఎంత పవర్ఫుల్ లైన్ కదా! ఇది కేవలం సమస్యను చెప్పట్లేదు. ఆ సమస్య వెనకున్న ఆవేదన, ఆ కోపం, ఆ బాధ అన్నీ మొదటి క్షణం నుంచే మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. చెప్పాలంటే ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం ఇష్యూకి ఒక గుండె చప్పుడు లాంటిది.
సరే, ముందుగా మనం ఈ ఇష్యూలో ఉన్న ఎమోషనల్ సైడ్ చూద్దాం. అంటే నంబర్సు, లెక్కలు పక్కన పెడితే అసలు ఆ మనుషుల బాధ ఏంటి, ఉద్యోగి ఆవేదన ఎలా ఉంది, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. 30-35 ఏళ్లు ప్రభుత్వానికి సేవ చేశారు, జీవితమంతా కష్టపడ్డారు. చివరికి రిటైర్ అయ్యే టైంకి చేతిలో ఒక్క రూపాయి లేదు. పైగా అనారోగ్యాలు, అవమానాలు. ఇంతకంటే దారుణముంటుందా? అందుకే దీన్ని పాలకుల నిర్లక్ష్యానికి పరాకాష్ఠ అని ఈ డాక్యుమెంట్ చాలా గట్టిగా చెప్తోంది. ఇది డబ్బు సమస్య మాత్రమే కాదు, ఇదొక మనిషి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం.
ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అదేంటంటే, ఇది కేవలం ఇప్పటికే రిటైర్ అయిపోయిన వాళ్ల సమస్య అనుకుంటే పొరపాటే. ఇవాళ మనం సైలెంట్గా ఉంటే రేపు ఇదే వార్తల్లో మన పేరు కూడా ఉంటుంది. ఇది చాలా చాలా బలమైన హెచ్చరిక. ఇది ప్రతి ఉద్యోగి భవిష్యత్తుకు ముడిపడి ఉన్న విషయమన్నమాట.
ఇప్పటిదాకా మనం ఎమోషనల్ సైడ్ చూశాం కదా, కానీ ఈ ఆవేదన వెనక కొన్ని కఠినమైన నిజాలు, నంబర్స్ కూడా ఉన్నాయి. అసలు ఈ సమస్య ఎంత పెద్దదో ఆ అంకెలే మనకు చెప్తాయి. చూద్దాం.
చూడండి, 8,000 మందికి పైగా, 8,000కు పైగా రిటైర్డ్ ఉద్యోగులు వాళ్లకు రావాల్సిన డబ్బుల కోసం ఎదురుచూస్తున్నారు. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు, 8,000 కుటుంబాల కథ, వాళ్ల ఆశల కథ.
మరి వాళ్ళకివ్వాల్సిన మొత్తం ఎంతో తెలుసా? ఏకంగా 5,000 కోట్ల రూపాయలు. 5,000 కోట్లు! ఈ సంక్షోభం ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఇది చిన్న అమౌంట్ అస్సలు కాదు, ఇది వాళ్ళ హక్కు.
అవును, ఇక్కడే అసలు పాయింటుంది. ఈ డబ్బులేవి ప్రభుత్వం దయతల్చిస్తున్నవి కావు. అవి భిక్ష అస్సలు కాదు. అవి ఉద్యోగుల చట్టబద్ధమైన హక్కులు. ఈ రెండింటి మధ్య తేడాని అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం.
అసలు ఈ డబ్బు ఎవరిది? ఎక్కడ్నుంచి వచ్చింది? ఇది వాళ్ల సొంత డబ్బు. ఉద్యోగులు నెలనెలా తమ జీతంలోంచి కట్ చేయించుకుని దాచుకున్న డబ్బు. జీపీఎఫ్ అని, జీఐఎస్ అని ఇలా రకరకాల స్కీమ్స్లో వాళ్ల శాలరీ నుంచే కట్టైన సొమ్ము. ఇది వాళ్ల చెమట, వాళ్ల కష్టార్జితం.
విచిత్రమేంటంటే కోర్టులు ఆర్డర్లిచ్చాయి, ప్రభుత్వం హామీలిచ్చింది, కమిటీలు కూడా వేశారు. కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం జరగలేదు. ఏమీ జరగలేదు. సో సిస్టంలో ఉన్న అన్ని దారులు మూసుకుపోయినప్పుడు ఇక దిక్కేంటి అన్న ప్రశ్న ఇక్కడే వస్తుంది.
కోర్టులు చెప్పినా, ప్రభుత్వాలు హామీ ఇచ్చినా పని జరగట్లేదంటే సమస్య ఎక్కడో ఇంకా లోతుగా ఉందని అర్థం చేసుకోవాలి. మరింతకీ ఈ సంక్షోభం ఎందుకు ఇలాగే కంటిన్యూ అవుతోంది? అసలు సమస్య ఎక్కడుంది? దాని మూలాల్లోకి వెళ్ళి చూద్దాం. అవును, అసలు సమస్య ఏంటి? ఇదే కదా మన ముందున్న పెద్ద ప్రశ్న. ఇది కేవలం డబ్బులివ్వకపోవడం అనే విషయం కాదు. దాని వెనకున్న ఆలోచనా విధానంలో, యాటిట్యూడ్లో ఉంది ప్రాబ్లం. ఆ అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ డాక్యుమెంట్ ప్రకారం చూస్తే మనకు ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, ఉద్యోగులను ప్రభుత్వానికి ఒక అసెట్లా కాకుండా ఒక ఖర్చులా చూడటం. రెండవది, ఉద్యోగుల్లోనే ఐక్యత లేకపోవటం. ఇక మూడవది, చాలా ముఖ్యమైనది, అరే ఇది రిటైర్ అయిన వాళ్ల సమస్యలే, మనకేంటి అని ఇప్పుడు జాబ్లో ఉన్నవాళ్లు అనుకోవటం. కాని నిజమేంటంటే ఇది అందరి సమస్య.
సరే, ఇప్పటిదాకా మనం సమస్య ఏంటో, దాని కారణాలేంటో చూసాం. ఇప్పుడు సొల్యూషన్ వైపు వెళ్దాం. ఈ కథనంలో ఇదొక టర్నింగ్ పాయింట్ లాంటిది. మౌనాన్ని వీడి ఐక్యత వైపు ఎలా వెళ్లాలో ఇప్పుడు చూద్దాం. పోలీసులు, టీచర్లు, డాక్టర్లు, నర్సులు, క్లర్కులు, ఇంజనీర్లు. ఒకసారి ఆలోచించండి, వీళ్ళెవరూ లేకపోతే ప్రభుత్వమనేదే ఉంటుందా? అసలు నడవదు కదా. మరి సమాజానికి ఇంత ముఖ్యమైన ఉద్యోగుల పట్ల ఎందుకింత నిర్లక్ష్యం? ఈ ఒక్క ప్రశ్న చాలు వాళ్ల విలువ ఏంటో మనకు గుర్తుచేయడానికి.
మరి దీనికి పరిష్కారమేంటి? ఈ డాక్యుమెంట్ చెప్పే ఒకే ఒక్క మాట, ఇక మౌనం కాదు, సంఘటితం కావాలి. అంటే సైలెంట్గా ఉండటం ఆపేసి అందరూ ఒకటిగా కలవాలి. అందరూ కలిసికట్టుగా పోరాడటమే ముందుకు వెళ్లడానికున్న ఏకైక మార్గం.
సరే, సంఘటితంగా ఉండాలి అంటున్నారు. మరి ఏం చేయాలి? దానికోసం ఒక క్లియర్ స్టెప్ బై స్టెప్ ప్లాన్ను కూడా ఈ డాక్యుమెంట్ మన ముందు ఉంచుతోంది. అదేంటో చూద్దాం. ఓకే, ఈ యాక్షన్ ప్లాన్లో మొత్తం 5 స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ 1, ప్రతి ఒక్క ఉద్యోగి సోషల్ మీడియాలో, తమ యూనియన్ ప్లాట్ఫామ్స్లో ఇది నా సమస్య అని గట్టిగా చెప్పాలి. స్టెప్ 2, రిటైర్ అయిన వాళ్ళు, ప్రస్తుతం జాబ్లో ఉన్నవాళ్లు అందరూ కలిసి ఒక్కటే డిమాండ్తో ఒకే వేదిక మీదికి రావాలి. స్టెప్ 3, మాటలతో చెప్పే హామీలు ఇక వద్దు, టైంతో కూడిన రాతపూర్వక గ్యారంటీ కావాలని డిమాండ్ చేయాలి. స్టెప్ 4, అవసరమైతే కోర్టు ద్వారానే దీనికొక పరిష్కారం కనుగొని అధికారులను బాధ్యుల్ని చేయాలి. ఇక చివరిగా స్టెప్ 5, నిరసన అనేది శాంతియుతంగా ఉండాలి, కానీ అది ఆగకూడదు, కంటిన్యూస్గా జరగాలి.
ఇక మనం ఈ విశ్లేషణలో చివరి దశకు వచ్చేసాం. ఈ మొత్తం పోరాటంలో ఉన్న కొన్ని చాలా పవర్ఫుల్, ఎప్పటికీ గుర్తుండిపోయే సందేశాలను ఇప్పుడు చూద్దాం.
రిటైర్మెంట్ అనేది శిక్ష కాదు, హక్కు. అద్భుతంగా ఉంది కదా ఈ లైన్. జీవితాంతం కష్టపడి సేవ చేసినందుకిచ్చే పనిష్మెంట్ కాదు రిటైర్మెంట్. అది వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న హక్కు. ఈ ఒక్క ఆలోచన చాలు, ఈ సమస్యను చూసే మన పర్స్పెక్టివ్ మొత్తం మారిపోతుంది.
ఇక ఇది ఒక రకంగా ఫైనల్ వార్నింగ్, ఇంకో రకంగా ఒక ఇన్స్పిరేషన్. ఈ రోజు స్పందించకపోతే రేపు మనకు స్పందించేవాళ్లుండరు. అంటే ఇవాళ్ల మనం మనవాళ్ల కోసం మాట్లాడకపోతే రేపు మనకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనకోసం మాట్లాడటానికి ఎవరూ మిగలరు. ఇది వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఒక పిలుపు.
సో ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిన మెసేజ్ ఒక్కటే: ఐక్యతే బలం, యూనిటీనే ఫ్యూచర్. ఉద్యోగులందరూ ఒక్కటిగా నిలబడితేనే తమ హక్కులను సాధించుకోగలరు, వాళ్ల భవిష్యత్తును కాపాడుకోగలరు.